అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు మనం మకర రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మకర రాశి వారి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలేంటి, అలాగే 2025 సంవత్సరం మే నెల 22, 23, 24 తేదీల్లో మకర రాశి వారికి జరిగేది నక్కతోక తొక్కినట్లే అదృష్టం పట్టబోతుంది. డబ్బు ఎక్కువగా సంపాదించగలుగుతారు. ఈ మకర రాశి వారు 10 నిమిషాలు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఒంటరిగా కూర్చుని మరీ వీడియోను చూడండి. మకర రాశి వారి యొక్క జాతకం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, మకర రాశి వారు ఏ విధంగా డబ్బు సంపాదిస్తారు, ఏ విధంగా డబ్బు వస్తుంది, ఈ 3 తేదీల్లో వీరి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు రాబోతుంది, అలాగే ఎటువంటి దేవతారాధన చేసుకోవడం వల్ల, ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల శుభప్రదమైన ఫలితాలు పొందుతారు, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. రాశిచక్రంలో మకర రాశి అనేది 10వ రాశి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రంలోని 1, 2 పాదాలు జన్మించిన వ్యక్తులు మకర రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ఈ రాశి వారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, ఆలోచన తీరు చాలా చురుగ్గా చక్కగా ఉంటుంది. మకర రాశి వారు అంటే మకర రాశి వారికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలోనే ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో ఎదురీత సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. దాంతో వారు అనుకున్నది సులభంగా సాధించగలుగుతారు. అయితే ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మకరం అంటే ముసలి కాబట్టి ముసలికి ఏ విధంగా అయితే గట్టి పట్టుదల ఉంటుందో అలాంటి పట్టుదల వీళ్ళకుంటుంది. అదేవిధంగా జింక సున్నితత్వం కూడా వీళ్ళకుంటుంది. కాబట్టి ఈ రాశి వారికి పట్టుదలతో పాటు జింక యొక్క సున్నితత్వం కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం మీద పట్టుబడితే దాన్ని వదిలిపెట్టరు. అలాగే ఒక విషయంలో కూడా సున్నితం కూడా ఎలా అయితే ఆలోచిస్తారో అదే విధంగా వీళ్ళ జీవితంలో కంటిన్యూ అవుతూ ఉంటారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులు మోసం చేయాలి అని తలంపు కూడా రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది.
స్నేహితుల దగ్గర ఎంతో మంచి ప్రేమను పెంచుకుంటారు. వీరి యొక్క స్వభావం ప్రకారం బలహీనత ఏంటంటే పక్క మాట అంటే పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం అయితే ఇది వీరి భవిష్యత్తుకి చాలా ప్రమాదకరం. ఇది వీరికి విమర్శలు కూడా దారితీస్తుంది. తమకు లోకం తెలిసిన తర్వాత తమ తప్పుని అంగీకరించడానికి మాత్రం అస్సలు వెనకాడరు. చేసిన పొరపాటు తిరిగి చేయరు. మకర రాశి వారు అందరినీ కూడా ప్రేమగా సమభావంతో చూస్తారు. ద్వేషించే వారిని కూడా ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా కూడా పద్ధతి మార్చుకోరు. మకర రాశి వారికి సాత్విక స్వభావం, మాట మీద నిలబడే తత్వం ఉంటుంది. మకర రాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. సంతానం వీరి అదృష్టం ప్రకారం నడవకుండా ఇబ్బందులకు గురి చేస్తారు. నైతిక బాధ్యతలు ఎక్కువగా ప్రాధాన్యతిస్తారు. నమ్మిన వారి కోసం అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుంచి అధికంగా శ్రమపడి అనుకున్న దాన్ని ఏదో ఒక విధంగా సాధిస్తారు. ఇక మకర రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం అధికంగా ఉంటుంది. అయితే మకర రాశి వారి యొక్క మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. అయితే వీరి యొక్క ప్రతిభ వెలుగులోకి రావడం కూడా కష్టమే. అలా అని ధనమే సంపాదనగా ఇంకా అతిశయంగా జీవించరు. ఏదో ఒక విధంగా ధనం సర్దుబాటయ్యి అవసరాలు గడిచిపోతాయనే ఆలోచనతో ఉంటారు. మీరు ఎల్లప్పుడూ కూడా ఇతరులకి ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. ప్రతిష్టాత్మకమైన జీవితంలో ఉన్నతమైన లక్ష్యాలు సాధించడానికి వీరు నిత్యం కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అయితే మకర రాశి వారు ఈ మే నెల 22, 23, 24 తేదీల్లో ఊహించినటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. చాలా కాలం నుంచి మీరు చేస్తున్నటువంటి పుణ్యకార్యాల ఫలితం కావచ్చు, అలాగే ఇదివరకు జన్మలో మీరు చేస్తున్నటువంటి పుణ్యకార్యాల ఫలితం కావచ్చు. ఇప్పుడు మాత్రం మీకు అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవాలి. చాలా రోజులుగా మానసికంగా ఎంతో కృంగుదలకు లోనవుతూ ఉన్నారు. అసలు మాకు మంచి రోజులు రావా అని మీరు ఎంతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారు మీ జీవితం ఇక ఎటువంటి నిరాశ కూడా ఆశగా మారబోతుందన్నమాట. మీకున్నటువంటి ప్రతికూలతలన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. ఇది వరకు ఎన్ని రకాల ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వాటిని ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. అంటే ఎటువైపు నుంచైనా సరే, ఏకంగా అయినా సరే డబ్బు పొందుకునే మార్గమైతే మీ ముందుకు వచ్చే అవకాశాలు ఈ 3 తేదీల్లో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అయితే మకర రాశి వారు ఈ 3 తేదీల్లో పెట్టిన పెట్టుబడి అధిక లాభాలు కూడా పొందుతారు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో ఊహించిన లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. ఇది వరకు మీకు కుటుంబ సభ్యుల మద్దతు లేక నిరాశలో ఉన్నట్లయితే ఖచ్చితంగా కుటుంబ సభ్యుల నుంచి పూర్తి సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది.
ఏ నిర్ణయాలు తీసుకోవాలో తెలియక మీరు కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే వారి నుంచి మంచి సలహాలు, సూచనలు కూడా మీకు అందుతాయి. అలాగే మీకు కొంతమంది వ్యక్తుల ద్వారా గైడెన్స్ కూడా లభిస్తుంది. వారు ఇచ్చిన సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కూడా అత్యున్నత శిఖరాలు కూడా మీరు అధిరోహించి మీకు కనిపిస్తున్నాయి. ఈ యొక్క మకర రాశి వారి జాతకం కనిపిస్తున్న ఈ 3 తేదీల్లో కూడా మీరు తీసుకునే నిర్ణయాల్లో భవిష్యత్తులో మిమ్మల్ని అందలమెక్కించే పరిస్థితులు కూడా తీసుకువస్తుంది. అలాగే మకర రాశి వారికి ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారో ముందుకు అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఇది వరకు మీకు కొన్ని సందర్భాల్లో అవకాశాలు వచ్చాయి, కానీ మీరు వాటిని చూసి సాటిస్ఫాక్షన్ కాలేకపోయారు. అంటే ప్యాకేజ్ విషయంలో కావచ్చు, ఆర్థిక పరమైన అంశాల విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీరు మానసికంగా తృప్తిని పొందలేకపోయారు. ఈ 3 తిథుల్లో కూడా ఏదో ఒక సమయంలో మీ ముందుకు వచ్చేటటువంటి అవకాశం అయితే మంచి సాటిస్ఫాక్షన్గా అందబోతున్నాయి. ఈ విధంగా ఆర్థిక పురోగతికి సంబంధించిన ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి, వ్యాపారంలో ఊహించిన అభివృద్ధి చూస్తారు. అలాగే ఈ మకర రాశి వారు టెండర్లు వేసి రిజల్ట్ కోసం చూసినట్లయితే ఆ టెండర్లు మీకే వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాంట్రాక్ట్ మీకే వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే కొన్ని ముఖ్యమైన పనులకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నా సరే మకర రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మార్గాలను తీసుకుంటారు. అవి మీ భవిష్యత్తులో మిమ్మల్ని అందలమెక్కిస్తాయి. అలాగే ఈ 3 తేదీలు కూడా మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయకేతనం ఎగరవేసే అవకాశాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మీరు పొందబోతున్నారు. ఆ లక్ష్మీ అమ్మవారు మీపైన తన అనుగ్రహాన్ని చూపించబోతుంది. మీకు ఖచ్చితంగా మీరు అధిరోహించడానికి, ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు తోడుగా ఉండబోతుంది. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి నుంచి కూడా మీకు విముక్తి లభిస్తుంది. కానీ ఈ 3 తేదీల్లో మీకు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మీ ముందుకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు పొందుకోవాలి అనుకోకూడదు. అంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోకపోతే మాత్రం సవాళ్ళు ఎదురయ్యే ప్రతికూలతలు, పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి ముందుకు వెళ్ళండి. అదే మీకు శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. అలాగే ఈ 3 తేదీల్లో కూడా మీరు చేపట్టే ప్రతి పనికి కూడా ముందు ఆ శివభగవానుని ఆరాధించి మీ యొక్క పనిని మొదలుపెట్టండి. మీ పనిలో ఖచ్చితంగా మీరు సక్సెస్ కాగలుగుతారు. అలాగే ఈ 3 తేదీల్లో మీరు కొన్ని సమస్యలు అంటే చిన్న ఒడిదుడుకులు చూసినప్పటికీ నిరాశకు లోను కాకుండా మీరు విజయం వైపు అడుగు ముందుకు వేయండి. ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే మీరు చేయాల్సింది ఏంటంటే కనుక గుడ్డిగా ప్రతి ఒక్కరిని కూడా నమ్మకండి. అంటే ఆర్థిక పరమైన లావాదేవీల విషయంలో ప్రతి ఒక్కరిని కూడా నమ్మి మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశాల్లో చాలా జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా భాగస్వామ్య ఒప్పందాలు, స్థిరాస్తుల ఒప్పందాలు, అలాగే ప్రాపర్టీ సేల్ చేసే విషయంలో, ప్రాపర్టీస్ కొనుగోలు చేసే విషయంలో అప్రమత్తంగా అనేది చాలా అవసరం. అనుభవజ్ఞుల సలహా లేకుండా ఏ పని కూడా, ఏ యొక్క నిర్ణయం కూడా తీసుకోకూడదు. తీసుకున్నారంటే మొదటికే మోసం వచ్చే ప్రమాదం కూడా ఉంది. అలాగే ఈ యొక్క మకర రాశి వారు ఎటువంటి నిర్ణయం తీసుకునే ముందైనా సరే మీరు శివారాధనని లేదంటే విష్ణు ఆరాధన అయినా సరే మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం కూడా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. మీకు తోచినంతలో శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితం తగ్గుతుంది. పేదలకి గొడుగులు, పాదరక్షకులు దానం చేయండి. అపారమైన పుణ్య ఫలితం అనేది పొందుతారు. ఆర్థిక స్థితి అంటే మీకు ఆర్థిక స్థితి కానీ అనుకూలిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకుంటే శుభప్రదమైన ఫలితాలు చూస్తారు. అలాగే గోమాతను ఆరాధించండి. గోమాతకు రొట్టెలు తినిపించండి. ఇదే మీకు ఎంతో పుణ్య ఫలితం ఇస్తుంది. అలాగే ఈ యొక్క మకర రాశి వారు ఎటువంటి నూతన పని చేపట్టే ముందైనా సరే శివనామస్మరణ మీకు వీలైనంత సమయంలో గడిపి మీ యొక్క పనిని మొదలుపెట్టండి. ఖచ్చితంగా మీరు శుభప్రదమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ 3 తేదీల్లో ఏదైనా సరే ముఖ్యమైన పని తలపెట్టడానికి బయటికి వెళ్తున్నప్పుడు మీరు ఒక చిన్న వస్త్రంలో 4 లవంగాలు వేసి చిన్న మూటలాగా కట్టుకొని మీ యొక్క హ్యాండ్ బ్యాగు లేదంటే మీ పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకుని వెళ్ళండి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. మీరు చేపట్టే పనుల్లో ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. చూశారు కదండి, 2025 సంవత్సరం మే 22, 23, 24 తేదీల్లో మకర రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఏ విధంగా ఆర్థిక పురోగతిని వారు చూడబోతున్నారు, అలాగే వారి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.